నమస్కారం, welcome to reporter Kavitha. May Day వేడుకల్లో పాల్గొన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉపాధి హామీ కూలీలతో ముఖాముఖి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన ఒక భావోద్వేగపూరితమైన విజ్ఞప్తి చేశారు. ఇకపై కార్మికులను కూలీలు అని పిలవడం మానేయండి. వీరు ఉపాధి శ్రామికులు. ఈ పదం వీరి గౌరవానికి, శ్రమకు న్యాయం చేస్తుంది అని పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. ఈ శ్రామికులు లేకుండా గ్రామాల్లో ఎలాంటి అభివృద్ధి జరగట్లేదు. రోడ్లు, బావులు, పంచాయతీ భవనాలు అన్ని ఈ కార్మికులు నిర్మించినవే అని తెలిపారు. ఉపాధి హామీ కూలీల జీవితాల్లో భద్రత కోసం రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షల ప్రమాద బీమాను కల్పించనుంది. గతంలో ఉన్న 50,000ను ప్రస్తుతం 2 లక్షలకు పెంచడం జరిగింది. ఎండలు పెరుగుతున్న నేపథ్యంలో ఈ శ్రామికులు బయట కష్టపడుతున్నారు, ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ప్రభుత్వం ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని తగిన చర్యలు తీసుకోవాలని పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. మరిన్ని వివరాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.